సేన పత్రిక ఎడిటర్ అయినటువంటి మన సేనా శ్రీనివాసరావు గారి సోదరులు అద్దంకి బసవేశ్వరరావు గారు జ్ఞాపకార్థం ఆయన వర్ధంతి కార్యక్రమం రోజు ఈ రోజు ఆయన స్మారకంగా ఆయన ఒకసారి మరొకసారి స్మరించుకుంటూ ఆ ఇంట్లో చేసేటువంటి కార్యక్రమంతో పాటు 10 మందికి పేదలకు అన్నదానం చేయాలనే సంకల్పంతో బసవేశ్వరరావు గారి యొక్క జ్ఞాపకార్థం ఆయన పెద్దలు మన సేనా శ్రీనివాస్ గారు ఈ రోజున ఈ పేదలకు అన్నదాన కార్యక్రమం చేయాలని సంకల్పించారు. వారికి ఎన్డీఏ కూటమి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా అద్దంకి నాగా బసవేశ్వరరావు గారికి కూడా ఈ అన్నా క్యాంటీన్ తరఫున, పెద్దలు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి తరఫున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, ఆయన ఒకసారి మరొకసారి స్మరించుకుంటూ, ఆయనకి ఆయన ఆత్మ శాంతించాలని, ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సేనా శ్రీనివాసరావు గారు ఈ అన్నా క్యాంటీన్ పెట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడైనా దాతలు లేకపోతే మేము ఫోన్ చేసినప్పుడు ఆయన దాతలను ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఆయనకు సంబంధించిన మిత్రుల ద్వారా, అదేవిధంగా స్నేహితుల ద్వారా ఇప్పటికే పలుమార్లు సుమారుగా 10 సార్లు ఈ యొక్క అన్నా క్యాంటీన్లో ఆయన వితరణ చేయించడం జరిగింది. ఆయనకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది త్వరలోనే ప్రభుత్వం మళ్ళా ఒక 10-15 రోజుల్లోనే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ 10-15 రోజుల్లోనే వచ్చేంత వరకు కూడా ఇదే రకంగా సేనా శ్రీనివాసరావు గారు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి ఆర్కే గారికి, అదేవిధంగా ఎస్ఐ గారికి, సూర్యప్రకాష్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా రోజు దగ్గరుండి చూస్తున్నటువంటి మన పూర్ణ గారికి, వెంకటరావు గారి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈరోజు మరి గత 180 రోజులుగా కైకలూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు, ఆయన సూచన మేరకు, మరి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో, అలాగే డొక్కా సీతమ్మ గారి ఆశయ స్ఫూర్తితో మరి 180 రోజులుగా ఈ కైకలూరులో అన్నా క్యాంటీన్ ద్వారా పేదలకు అన్నదానం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు 180వ రోజు. ఈరోజు నా సోదరుడు కీర్తిశేషులు అద్దంకి నాగబసవేశ్వరరావు మరి మాకు దూరమై 15 సంవత్సరాలైంది. ఈ 15వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన జ్ఞాపకార్థం 10 మంది పేదలకు అన్నదానం చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మొదటి నుంచి కూడా తొలి నుంచి మన జనసేన కూటమి నాయకులు కొల్లి బాబీ గారు, అలాగే కోల రాజీ గారు, మంగినేని రామకృష్ణ గారు, వీరందరూ, పూర్ణ గారు, వీరందరూ కూడా కలిసి మరి ఎంతో స్పోర్టివ్గా ఈ కార్యక్రమాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని పేదలకి నిత్యాన్నదానం జరగాలి ఉచితంగా అన్న ఉద్దేశంతో, అలాగే పుప్పాల సూర్యప్రకాష్ గారు, అలాగే రిటైర్డ్ ఎస్ఐ నాగరాజు గారు, వీరందరి సహకారం, వీరందరి కృషి ఫలితంగా గత 180 రోజులుగా ఈ కైకలూరులో అన్న క్యాంటీన్ ద్వారా పేదలకు అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా తమ్ముడు మా మధ్య లేకపోయినా ఆయన జ్ఞాపకార్థం 10 మందికి అన్నదానం చేయడం అనేది మరి నిజంగా ఆత్మసంతృప్తినిచ్చేటటువంటి విషయం. కనుక ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.